అందరికీ నమస్తే. ఈరోజు అమ్మ చిట్కాలోని బ్యాక్ పెయిన్‌తో బాధపడే వాళ్ళ కోసం అండి. ముందుగా మనం మినపప్పు, పొట్టు మినపప్పు చాలా ఇంపార్టెంట్. ఇది కడిగేసి క్లాత్‌లో కానీ ఇలాగ జిప్‌లో కానీ పెట్టుకుంటే చిన్న చిన్న మొలకలు వచ్చేస్తాయి. అంటే ముందు రోజు మీరు అంటే రేపు చేయాలంటే ముందు రోజు దీన్ని ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఇలా మొలకలు వచ్చిన ఈ పొట్టు మినపప్పుని మనం ఈరోజు ఎలా యూస్ చేయాలో బ్యాక్ పెయిన్‌కి చూపిస్తాను. ముందుగా బ్యాని పెట్టుకొని అందులో కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవాలంటే ఒక్క స్పూన్ నెయ్యి సరిపోతుంది. ఇది మన తాతలు మామలు బాగా బ్యాక్లోని పాతకాలం వంట అన్నమాట. ఇదేంటంటే చాలా మంచిది. ఇప్పుడు చిన్నవారు, పెద్దవారు, మగవారు, ఆడవారు ఏజ్ తేడా లేకుండా అందరికీ బ్యాక్ పెయిన్, ముడుకుల నొప్పులతో చాలా బాధపడుతున్నారు. విటమిన్స్ లోపం అంటున్నారు. మన తినే ఫుడ్ వల్ల ఎటువంటి యూజ్ లేదండి. ఇలాగ హెల్తీగా ఫుడ్ చేసుకొని తినడం వల్లే ట్యాబ్లెట్స్ అసలు యూజ్ చేయకూడదు. మెయిన్ పెయిన్ కిల్లర్స్ అనేది మనం యూజ్ చేయకూడదు. దానివల్ల కిడ్నీ మీద ప్రభావం ఎక్కువ చూపిస్తుంది. కాబట్టి పెయిన్స్తో బాధపడే వాళ్ళు ఎవరైనా కూడా ఈ కర్రీ ట్రై చేయండి. చూడండి, మనము లైట్గా వేపు తీసేసుకున్నాము. ఇప్పుడు అందులోకి నల్ల జీలకర్ర, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి, ఎండుమిర్చి లైట్గా వేపేస్తున్నాము. ఇది ఆయిల్ కానీ నెయ్యి కానీ వేయలేదు, జస్ట్ అలాగా వేడి చేస్తున్నాము అంతే. ఇప్పుడు రెండు తీసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇవి మనకి బెరగ్గా ఆడేసుకోవాలి మిక్సీలోని, మరీ పౌడర్లా కాదు, కొంచెం బెరగ్గా వాడుకోవాలి. సేమ్ మళ్ళీ ఒక బ్యాన్ని పెట్టుకొని అందులో నేనైతే మామూలు ఆయిల్ వేస్తున్నాను. కానీ మీరు నువ్వుల నూనె కానీ వాడినట్టయితే కనుక చాలా మంచిది హెల్త్కి కూడా. నువ్వుల నూనె ఉంటే తప్పకుండా నువ్వుల నూనెతోనే చేయండి వంట. మనం పోపు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని అందులో కొంచెం ఇంగువ యాడ్ చేస్తున్నాము. మొత్తం అంతా కలిపేసుకొని మరీ మాడిపోకుండా మనము లైట్గా అయ్యే వరకు వేపేసుకోవాలండి. మనం ముందుగా మిక్సీ పట్టుకొని మరీ అది చూసారు కదా, జస్ట్ బెరగ్గా, మరీ పౌడర్లా కాకుండా బెరగ్గా చేసుకున్న పౌడర్ మొత్తం కూడా ఈ పోపులో వేసేస్తున్నాము.
ఒకసారి కలిపేసుకోవాలండి. ఇది మోస్ట్లీ నిలవ ఉండదు, ఎప్పటికప్పుడే చేసుకొని తినాలి. సో చిన్నవారు పెద్దవారు అందరూ తినచ్చు. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. మన టేస్ట్ తగ్గ కొంచెం కారం, పసుపు, సాల్ట్ యాడ్ చేసుకొని మొత్తం అంతా కలిపేసుకోవాలండి. డెలివరీ అయిన వాళ్ళు కూడా ఇది తినేవారంటండి, అంత మంచిది. నడుంకి అయితే చాలా మంచిది. బ్యాక్ పెయిన్తో బాధపడే వాళ్ళు ఎవరైనా కూడా దీన్ని యూస్ చేయండి, మంచి రిజల్ట్ వస్తుంది. అలాగని ఒక్కసారి తింటే తగ్గిపోదు. మనం తినే ఫుడ్లోని మంత్లీ వన్స్ ఆర్ 2 టైమ్స్ అయినా దీన్ని ట్రై చేయాలి. ఇప్పుడు ఇందులో మనము కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నామండి. కొంచెం బాగా మనకి ఇదంతా కూడా దగ్గర పడాలి, ఉడకాలి బాగాన. మీకు టేస్ట్ దగ్గర కావాలంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది మనకి రెడీ అయిపోయిందండి. ఇది కొంచెం దగ్గర పడాక ఇందులో నిమ్మకాయ పిండుకొని తినేయడమేనండి. రెడీ అయిపోయింది కర్రీ.